నమస్తే, SR7TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా నాగలాపురం మండల కేంద్రంలో సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని నాయకులు, కార్యకర్తల పరిచయ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పట్టణంలో విస్తృతంగా చేపట్టారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలు ఏ విధంగా అంచెలంచెలుగా నెరవేర్చుకుంటూ పోతున్నారు ప్రజలకు ఖచ్చితంగా తెలియాలని, అందుకోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, గత ప్రభుత్వం చేసిన విధ్వంసక పాలనలో అప్పుల పాలైన రాష్ట్రం 40 సంవత్సరాలు వెనక్కి వెళ్లిందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచే ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారని, సత్యవేడు నియోజకవర్గంలో ఏర్పడ్డ ప్రత్యేక పరిస్థితులతో తాను పార్టీ తరపున ప్రోగ్రాం కోఆర్డినేటర్గా సీఎం నియమించారని, ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా ఉండి నాయకులను ఏకతాటిపై తీసుకొచ్చి పార్టీని పటిష్టంగా బలపరిచి తిరిగి స్థానిక ఎన్నికల్లో సత్యవేడు నియోజకవర్గంలోని పల్లెలో పార్టీ జెండా ఎగురవేసే ప్రణాళికలతో ముందుకు వెళ్తామని తెలిపారు.
ఇప్పుడు శ్యామ్ గారు శంకరెడ్డి గారిని సన్మానిస్తారు.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రింట్ అండ్ మీడియాకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తొలుత నాకు నాగలాపురం మండలం చిరు జల్లులతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో నన్ను ఆహ్వానించింది. నేను సత్యవేడు మండలం రేపల్లవాడలో పుట్టి పెరిగాను. నాకు ఇక్కడ గ్రామ పరిస్థితులన్నీ తెలుసు. వ్యాపారవాది కావచ్చు, రాజకీయానికి కొత్త కావచ్చు, కానీ నేను ప్రజలు ఉద్యోగస్తుల మధ్యలో ఉన్నందువల్ల ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తారో నాకు చాలా వరకు తెలుసు. సో తొలుతగా ఇక్కడికి నన్ను పంపించిన ఉద్దేశం ఏంటంటే, మన యొక్క తెలుగుదేశం పార్టీ మన యొక్క సత్యవేడు కాన్స్టిట్యూన్సీలో చాలా బలంగా ఉంది. కానీ కొన్ని చిన్న చిన్న గ్రూపు తగాదాల వల్ల మన యొక్క పార్టీ లాస్ట్ ఎలక్షన్లో కూడా ఇంత హవాలో కూడా మనం 3000 మెజార్టీతో గెలుపొందాల్సిన ఆవశ్యకత వచ్చింది. దీన్ని అధిగమించాలంటే ఒక మంచి నాయకత్వ లక్షణం ఉన్న వ్యక్తి, మరి అందరినీ కలుపుకొని పోవాల్సిన వ్యక్తి కావాలని మన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన లోకేష్ అన్న నన్ను పార్టీ కోఆర్డినేటర్గా, మన లోకల్ అయిన నన్ను మన సత్యవేడు కాన్స్టిట్యున్సీకి పంపించారు. నేను ఎవరితో వచ్చినా ఎవరి వాడిని కాదు, అందరి వాడిని, ఏ గ్రూప్నైనా కలుపుకొని పోతాను. సో మీరు దాంట్లో ఎలాంటి సందేహం వద్దు. సో దయ ఉంచి నా మీద నమ్మకం ఉంచి నన్ను నమ్మండి. సో ఖచ్చితంగా నేను అందరితో కలిసి అందరికీ తగిన అవకాశం ఇచ్చి మన యొక్క సత్యవేడు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి లోకేష్ అన్న గారి మరి లోకల్ మినిస్టర్ యొక్క ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్తాను. ఖచ్చితంగా నాకు కొంత అవగాహన ఉంది. ఈ యొక్క నేను రేపల్లవాడికి వెళ్ళాలంటే ముందుగా నాగలాపురం నుంచి రేపల్లవాడికి వెళ్ళేవాడిని. ఒకరోజు మా నాన్న 2014లో చనిపోతే ఈ రోడ్డు అస్తవ్యస్తం చూసి మన బొద్దల గోపాలకృష్ణారెడ్డి గారి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క రిక్వెస్ట్ మేరకు ఈ రోడ్డుని చాలాసార్లు రిక్వెస్ట్ చేసి నేను కూడా నా పాత్ర పోషించాను. ఎందుకంటే నేను అప్పుడు ఎయిర్పోర్ట్ బ్రిడ్జ్ కూడా రోడ్డు చేస్తున్నాను. మా నాన్నకి తలకొరలు పెట్టి 14 రోజులు వస్తూ పోతూ ఎంత అవసరపడినా నాకు తెలుసు. ఈ రోజు సత్యవేడికి రావాలంటే కూడా నాకు పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నాయి, బెంజ్ ఉంది, వాల్వో ఉంది, అన్నీ ఉంది. కానీ గుంతల వల్ల ఒక ఫార్చునర్ కొనుక్కుని రావాల్సిన దుస్థితి ఏర్పడింది. సో ఇవన్నీ నాకు తెలుసు. ఖచ్చితంగా నేను అన్నింటినీ అధిగమిస్తాను. నేను దేనికి ప్రలోభపడేవాడిని కాదు. దయవుంచి నా మీద నమ్మకం ఉంచండి. మనకి ఏ వర్గం లేదు, మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఏ ఒక్కటైనా నేను చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నేను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను. చిన్న పాండు రోడ్డు ఖచ్చితంగా నేను మన ప్రియతమ నేత మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి లాస్ట్ ప్రయాణంలో కూడా చెప్పాను, మళ్ళీ తీసుకెళ్తాను, ఖచ్చితంగా దాన్ని తీసుకొస్తాను. నెక్స్ట్ టీపీ పాలెం టు బిఆర్ కండ్రిగ ఆ రోడ్డు కూడా తీసుకొస్తాను. ఖచ్చితంగా నేను సార్కి చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకొని ఖచ్చితంగా దీని రెండింటిని తీస్తాను. ఈ రోజు మన సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా మన కలెక్టర్ గారు, మరి మన జాయింట్ కలెక్టర్ గారు బూత్కోట బైపాస్ గురించి, మరి సత్యవేడు బైపాస్ గురించి ఆవశ్యకత ఉందని అడిగారు. ఇది ఖచ్చితంగా అవసరం ఉంది సార్. ఎందుకంటే మనం ఆంధ్ర బార్డర్లో పోవాలంటే ఆంధ్ర నుంచి ఆంధ్రాకి వెళ్ళాలి, మధ్యలో తమిళనాడు క్రాస్ చేసి వెళ్తున్నాము. కాబట్టి దయచేసి ఈ యొక్క రోడ్డు అవసరం ఉందని చెప్పాను. సో ఇవన్నీ ఏమేమి అవసరాలు ఉన్నాయో నా వంతైన వరకు స్టెప్ బై స్టెప్ సార్ దగ్గర ఆశీస్సులు తీసుకొని ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.